మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu లో స్టార్ డైరెక్టర్ గా గుర్తింపు పొందిన దర్శకుడు Puri Jagannadh, డైరెక్టర్ Puri Jagannadh. ఇక ఇప్పుడు ఆయన బాలీవుడ్ లో పాగా వేయాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే ఇస్మార్ట్ శంకర్ సినిమాతో మంచి విజయాన్ని అందుకున్న ఆయన లైగర్ లైగా సినిమాతో మాత్రం భారీ దెబ్బ తిన్నాడనే చెప్పాలి. ఇక ఇప్పుడు ఇస్మార్ట్ శంకర్ కి సీక్వెల్ గా వస్తున్న డబుల్ ఇస్మార్ట్ డబల్ ఇస్మార్ట్ సినిమాతో కూడా తనదైన రీతిలో భారీ సక్సెస్ ను అయితే సాధించాలని చూస్తున్నాడు. ఇక మొత్తానికైతే తను చాలా మంచి గుర్తింపు సంపాదించుకోవడమే కాకుండా మంచి ఇమేజ్ నైతే తెచ్చుకున్నాడని చెప్పాల్సిన పని లేదు. ఇక ఇప్పటికి కూడా ఆయన చేస్తున్న డబుల్ ఇస్మార్ట్ సినిమా సినిమా మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలైతే ఉండటమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ సినిమా మీద ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ప్రతి సినిమా కూడా భారీ విజయాన్ని నమోదు చేశాయి. ఇక మొత్తానికైతే ఈయన చేస్తున్న ఈ సినిమాల మీదనే ప్రస్తుతం ప్రేక్షకులు మంచి అంచనాలైతే పెట్టుకున్నారు. ఇక ఈ సినిమాతో మరోసారి Puri బౌన్స్ బ్యాక్ అవుతారని చాలామంది నమ్ముతున్నారు. ఇక ఇదిలా ఉంటే డబుల్ ఇస్మార్ట్ సినిమాను కనుక రామ్ రామ్ ఒప్పుకోకపోతే ఆయన ఇక బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన Shahid Kapoor తో Shahid Kapoor ఈ సినిమాను చేసి మంచి విజయాన్ని అందుకోవాలని చూశారట. అయితే ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ సినిమా టైటిల్ కాకుండా వేరే టైటిల్ పెట్టి ఈ సినిమా తీయాలని తన భావించినట్టుగా ఒకానొక సందర్భంలో Puri తెలియజేశాడు. ఇక మొత్తానికైతే ఆయన చేసిన ప్రతి సినిమా కిడ్ భారీ సక్సెస్ లను సాధించాయనే చెప్పాలి. చూడాలి మరి ఈ సినిమాతో ఆయన ఎలాంటి సక్సెస్ ను సాధిస్తాడు అనేది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.